Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు మావులూరు శ్రీనివాసులు రెడ్డి జన్మదిన వేడుకలను నర్సాపురం సర్పంచ్ తాతా సురేంద్ర ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నర్సాపురం వైసీపీ నేతలు కేక్ కట్ చేసి శ్రీనివాసులు రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వైసీపీ నేత మేడగాని పురుషోత్తం మాట్లాడుతూ రానున్న రోజుల్లో వైసీపీకి తమ గ్రామంతో పాటు నియోజకవర్గంలో కూడా పూర్వ వైభవం వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతాప్, రమేష్, జనార్దన్, ప్రసాద్, సురేష్, జన, తులసిరాం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నరసాపురం గ్రామంలో మా నాయకుడు తాతా సురేంద్ర గారి ఆధ్వర్యంలో మావులూరు శ్రీ శ్రీనివాసులు రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. కావున వారికి, వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు, నిండు నూరేళ్లు ఆ దేవుడు ప్రసాదించాలని కోరుకుంటూ, ఆయన మరిన్ని పదవులు పొందాలని రాబోయే రోజుల్లో అందరు ఆ దేవుణ్ణి కోరుకుంటూ, అదే కాకుండా మా ఊరి మీద టీడీపీ పట్టుంది అని అంటారు. ఈసారి మా ఊరిలో వైసీపీకి గట్టి మెజార్టీ తెప్పించి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి గిఫ్ట్గా మా సురేంద్ర అన్న గిఫ్ట్గా ఇస్తాడని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.